హలో అండి, నమస్తే. Welcome back our channel sujikichen recipes. ఈరోజు చక్కటి స్నాక్ ఐటెం పిల్లలకి నచ్చేలాగా సన్నకారపూస చేసి చూపించబోతున్నాను. దీని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇందులోకి శనగపిండి కూడా వాడిన అవసరం లేదు. నోట్లో వేసుకోగానే వెన్నపూసలా కరిగిపోతాయి, అంత క్రిస్పీగా ఉంటాయండి సన్నకారపూస వచ్చేసి. మరి ఈ సన్నకారపూసని ఇంత క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక చిన్న కళాయి పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఒక కప్పుతో అరకప్పు వరకు కొద్దిగా లావుగా ఉండే సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఇలా సగ్గుబియ్యం వేసిన తర్వాత మంటని సిమ్లో పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఈ సగ్గుబియ్యం కొద్దిగా వేడెక్కే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి సగ్గుబియ్యం తీసుకున్న కప్పు కొలతతోనే ఒక కప్పు వరకు పుట్నాల పప్పును తీసుకోండి. ఇలా పుట్నాల పప్పు తీసుకొని పూర్తిగా సిమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసి ఇవి పూర్తిగా చల్లారి పెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం అలాగే పుట్నాల పప్పుని రెండు కలిపి వేసేసుకోండి. ఇవి రెండు కలిపి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. పిండి అసలు బరకగా లేకుండా చాలా మెత్తగా ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత పిండి కలపడానికి వీలుగా ఒక గిన్నె తీసుకొని ఇందులో మిక్సీ పట్టిన పిండిని జల్లెడతో ఒకసారి జల్లెడ పట్టేసుకోండి. అసలు పలుకులు అనేవి రాకుండా చాలా మెత్తని పిండిలాగా ఉండాలండి. సన్నకార పూసకు వచ్చేసి ఇలా పిండి అంతా కూడా జల్లెడ పట్టేసి మిగిలిన పలుకుల్ని పక్కన పెట్టేసుకోండి. పిండి చూడండి చాలా మెత్తగా సాఫ్ట్గా వచ్చేసింది. ఇలా ఉంటే సన్నకారపూస మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి బియ్యం పిండిని వేసుకోవాలి. సగ్గుబియ్యం తీసుకున్న కప్పు కొలతతో ఒక 3 కప్పుల వరకు అయితే పొడి బియ్యం పిండి తీసుకోవాలి. ఇలా 3 కప్పులు పొడి బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. నేను తీసుకున్న పిండి కొలతకి ఒక స్పూన్ అయితే పట్టిందండి ఉప్పు వచ్చేసి. అలాగే ఇదే స్పూన్తో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. మీకు కొంచెం స్పైసీగా కావాలనుకుంటే 3 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ వరకు వాము వేసుకోండి. వాముని డైరెక్ట్గా వేయకుండా కొంచెం మెత్తగా మిక్సీ పట్టి వేశారంటే చక్రాల గొట్టంకి అడ్డుపడకుండా పిండి చక్కగా వచ్చేస్తుందండి సన్నకారపూస. ఇప్పుడు ఈ పొడి పిండి అంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇలా ఉప్పు కారం కలిసేలాగా పిండి అంతా కూడా ఇలా చక్కగా కలిపేసుకొని ఇప్పుడు డైరెక్ట్గా నీళ్ళతో పిండిని కలిపేసుకుందాం. చూడండి, ఇక్కడ ఈ పిండిలో వచ్చేసి ఎలాంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ వేయాల్సిన అవసరం లేదండి. గుల్లగా రావడానికి ఇవేమీ లేకుండానే డైరెక్ట్గా వాటర్తో కలిపేసుకోవచ్చు పిండిని. అయినా కూడా మనకి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా నీళ్ళని ఒక చెంబు వరకు తీసుకొని ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ పిండిని ఇలా మెత్తగా కలిపేసుకోవాలి. ఈ పిండిలో అసలు జిగురు అనేది ఏమీ ఉండదండి. సగ్గుబియ్యం కూడా తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాం కదా, జిగురు అనేది అస్సలు ఉండదు, చేతికి అస్సలు అంటుకోదండి. ఇలా పొడిపొడిగా ఉండిపోతుంది. పిండికి సరిపడా నీళ్ళు వేసుకొని ఇలా సాఫ్ట్గా కలిపేసుకోండి. ఈ పిండిని ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు. మూత పెట్టి ఇలా కొద్దిగా పక్కన చేసి స్టవ్ ఆన్ చేసి karapusa ప్రిపేర్ చేసుకోవడానికి ఆయిల్ని వేడి చేసుకుందాం. ఈ ఆయిల్ వేడయ్యేలోపు పిండిని మళ్ళీ కలపాల్సిన అవసరం కూడా లేదు. మూత తీసేసి చక్రాల గొట్టం తీసుకొని చక్రాల గొట్టానికి లైట్గా ఆయిల్ అప్లై చేసి పిండి ముద్దని కొద్ది కొద్దిగా తీసుకొని మొత్తం కూడా నింపేసుకోవాలి. ఇక్కడ నేను సన్నటి హోల్స్ ఉన్న బిళ్ళ తీసుకున్నానండి కారపూసకి. నేను సన్న కారపూస చేసి చూపిస్తున్నాను కదా, ఇంత సన్నటి హోల్స్ ఉన్న బిళ్ళ అయినా సరే పిండి చక్కగా ఈజీగా వచ్చేస్తుంది, అస్సలు అడ్డుపడకుండా. ఇలా పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా మొత్తం కూడా నింపేసి మిగిలిన పిండి ఆరిపోకుండా పక్కన పెట్టేసుకుందాం. చూసారా, చెయ్యికి అసలు పిండి కూడా అంటుకోవట్లేదు. పిండి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ చక్రాల గుట్టని క్లోజ్ చేసేసుకుందాం. ఇలా క్లోజ్ చేసిన తర్వాత చూడండి, కారపూస పిండి సాఫ్ట్గా ఉంది కదా, ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందేమో చూద్దాం ఒకసారి. ఆయిల్ అయితే చక్కగా వేడెక్కింది. ఇలా వేడెక్కిన తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టేసి కారపూసని ఒత్తేసుకోవాలి. స్టవ్ని ఫుల్ ఫ్లేమ్లో పెట్టి కారపూస ఒత్తారంటే సన్న కారపూస కదా తొందరగా మాడిపోతుందండి. అలాగే చేతికి కూడా ఆవిరి అనేది ఎక్కువగా తగులుతూ ఉంటుంది. అందువల్ల సిమ్లో పెట్టేసి కారపూస మొత్తం కూడా ఒత్తిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ సన్న కారపూస వేసిన వెంటనే కలపకుండా కొద్దిగా ఫ్రై అయ్యి పైకి తేలిన తర్వాత ఇలా రెండో వైపు టర్న్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుందండి. ఇలా రెండో వైపు కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవడమే. ఈ బబుల్స్ అనేవి పూర్తిగా తగ్గిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. చూడండి, కలర్ ఏమీ మారవండి, ఇలా ఎల్లో కలర్లోనే ఉంటాయి. మీకు ఇంకొకటి వేసి చూపిస్తాను. చక్రాల గొట్టంలోకి పిండి వేసినప్పుడల్లా కొంచెం చేయి తడి చేసుకొని పిండిని కలుపుకుంటూ వేసుకోవాలండి. పిండి అనేది ఆరిపోతుంది, ఇందులో జిగురు తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం తడి చేసుకుంటూ చక్రాల గొట్టంలోకి పిండిని ఫిల్ చేసుకోవాలి. పిండి అనేది ఇలా సాఫ్ట్గా ఉంటే ఎంత సన్నటి కారపూస అయినా సరే ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, ఇలా చక్కగా వచ్చాయి కదా. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసి రెండు వైపులా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఈ కారపూస వచ్చేసి ఆయిల్ ఎక్కువగా అస్సలు పీల్చదండి, చాలా తక్కువగా ఆయిల్ అబ్జర్వ్ చేస్తుంది. అలాగే ఈ సన్న కారపూస వచ్చేసి ఎక్కువ కలర్ కూడా రావు, ఇలా లైట్ ఎల్లో కలర్లోనే ఉంటాయి. ఇలా చక్కగా రెండు వైపులా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. ఇంతేనండి, ఎంతో క్రిస్పీగా మరింత టేస్టీగా సన్నటి కారపూస అయితే రెడీ అయిపోయింది. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చేతిలో తీసుకోగానే అలా విరిగిపోతాయి, అంత గుల్లగా ఉంటాయి. నోట్లో వేసుకోగానే వెన్నపూసలా కరిగిపోతాయి. చిన్న పిల్లలకైతే ఈ స్నాక్ ఐటమ్ అయితే చాలా చాలా బాగా నచ్చుతుంది. snacks బాక్స్లో కానీ ఈవినింగ్ తినడానికి కానీ చక్కటి స్నాక్ ఐటమ్ అనమాట. ఇందులో శనగపిండి కూడా వేయలేదు కాబట్టి కడుపుబ్బరం లాంటివి ఏమీ ఉండవు. ఆయిల్ కూడా చాలా తక్కువగా అబ్జర్వ్ చేస్తుంది. ఈ సౌండ్ వింటేనే తెలుస్తున్నట్టుంది ఎంత క్రిస్పీగా వచ్చాయనేది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఈ సన్నకారపూస రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe to my YouTube channel. Thank you for watching.